పౌలు గారు సంఘాల్లో చెబుతున్నటువంటి ఆ మంచి పనులు బట్టి, త్యాగాలు బట్టి సంఘంలో విశ్వాసం చాలా ప్రేమ పెంచుకున్నారండి. అలా పెంచుకున్నటువంటి పరిస్థితుల్లోనే సువార్త అడ్డుకోవడానికి చాలా మంది వ్యక్తులు ప్రయత్నిస్తున్న రోజుల్లోనే ఒక రోజు చాలా సార్లు ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు పౌలు గారిని. చాలాసార్లు కొరడాలతో కొట్టారు, అవమానించారు, బాధలు పెట్టారు, హింసించారు, చాలా చేశారు. ఈ విషయాలు సంఘాలు తెలిసినా కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఒక రోజు మాత్రం ఈ పౌలు గారు పోలీసులు పట్టుకున్నారు, ఆయన చెరసాల్లో జైల్లో పెట్టేశారు అన్న విషయం సంఘానికి తెలిసిందండి. సంఘాలకు తెలిస్తే ఎన్నిసార్లు ఆయన జైల్లో పెట్టినా ఏమాత్రం చెక్కు చెదరలేని ఇలా ధైర్యం ఒక్కసారి ఇతను మరలా చెరసాల్లోకి వెళ్ళాడన్న విషయం తెలియగానే గుండెలు బాదుకుని ఏడ్చేశారంటండి. ఆయన ముందు వెళ్ళాడని అడిగితే ముందు చెరసాలకు వెళ్ళాడు, ముందు సైనికులు దొరికాడంటే దొరికాడు. చాలాసార్లు చెరసాల్లోకి వెళ్ళిపోయాడు. ఆయన బ్రతికినటువంటి బ్రతుకులో సగం జీవితం చెరసాల్లోనే గడిపాడు. అక్కడి నుంచే పత్రికలు రాశాడు. ఎంతమంది పట్టుకున్నా ఏ రోజు బాధపడలేదు, భయపడలేదు. ఒక రోజు సైనికులు పట్టుకున్నారు అన్న విషయం పలానా జైల్లోనికి ఆయన వెళ్ళారు అనేటప్పటికీ ఆ జైలు విషయం తెలియగానే, అందులో ఉన్న సైనికుల గురించి తెలియగానే అందరు గుండెలు బాధేసుకుని ఏడ్చారండి. అందరికి అర్థమైపోయింది, పౌలు ముఖం ఇంక ఎప్పటికీ చూడలేము, ఇంకా అర్థమైపోయింది. ఏ సువార్త నిమిత్తం అయితే నిలబడ్డాడో, ఇంత రోషం పౌరుషం కలిగి మనల్ని ఇంతగా రేకెత్తించి క్రీస్తు గురించి బ్రతికించిన పౌలు ముఖాన్ని ఇంకెప్పటికీ చూడలేమేమో, అయిపోయింది, ఇంకా పౌలు మనం చూడలేము అనుకునే ఆలోచనతోటట సంఘాల గొల్లుమని ఏడ్చేయంటండి. ఇంతకీ ఎన్ని చెరసాలలోనికి వెళ్ళి ఎంతమంది సైనికులు పట్టుకున్నా ఎప్పుడూ భయపడలేని వాళ్ళు, ఎప్పుడూ ఏడని వారు, ఎప్పుడు అధైర్యపడని వాళ్ళు ఈ సైన్యం పట్టుకుని ఈ జైలుకి వెళ్ళినప్పుడే ఎందుకు అంతగా ఏడ్చారు వీళ్ళు? మీకు ఎందుకు ఈ విషయం చెప్తానంటే సందర్భం వినండి, చాలా మంచిగా ఉంటది. ఎప్పుడు వినలేనటువంటి సందర్భం అది. అందరూ బాధపడి ఏడుస్తున్నారట, పౌలు గారు ఇంకా రారు, ఇంకా కనిపించదు, ఆయన ముఖం కనిపించదు, ఏడుస్తున్నారట వాళ్ళందరూ. అలా ఏడుస్తున్నటువంటి సందర్భంలోనే సువార్తను గట్టిగా పట్టుకోమని చెప్పాడు. ఇప్పుడు ఆ సువార్త విషయంలోనే చెరసాలకు వెళ్ళిపోయాడు. ఆ సువార్త నిమిత్తం ఎంతో మంది సైనికులకు పట్టబడ్డాడు, ఎన్నో చెరసాల్లోనికి వెళ్ళాడు. ఎప్పుడు చెరసాల్లోకి ఎంతమంది సైనికులు పట్టుకున్నా సంఘం ఎప్పుడు భయపడలేదు, ఏడవలేదు. కానీ ఈ సైనికులు పట్టుకున్నప్పుడు, ఈ చెరసాల్లో పెట్టినప్పుడు మాత్రం గుండెలు బాదుకుని ఏడుస్తున్నారు. అక్కడ ఏ చెరసాల్లోకి వెళ్ళినా ఏ సైనికులు పెట్టుకున్నా పౌలు గారు వచ్చేస్తారులే అనేవారట. ఈ సైనికులు ఈ చెరసాల్లోకి వెళ్ళిన తర్వాత పౌలు గారు ఇంకా రారు. ఇంకా ఈ చెరసాల స్పెషలిస్ట్ ఏంటి, స్పెషల్ ఏంటి, ఈ సైనికులకు ఉన్న గొప్పతనం ఏంటి, ఈ సైనికులకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ఈ చెరసాలకు ఉన్న గొప్పతనం ఏంటి, ఈయన వెళ్తే రాడు అనుకున్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చేసింది వీళ్ళకి? చాలా సంఘాలని గుండెలు బాదుకుంటున్నారట. అయిపోయింది పౌలు గారి పరిస్థితి, ఇంకా ఆయన ముఖం చూడలేము, ఎందుకంటే ఎన్నో చెరసాల్లోకి వెళ్ళినా వస్తాడేమన్న నమ్మకం ఉంది. కానీ ఈ చెరసాల్లో ఈ సైనికుల చేతిలో పడితే ఇంకా రాడు, ఫిక్స్ అయిపోయాం అని ఏడుస్తూ అందరూ బెంగ పెట్టుకుని సంఘాల్లో ఉండిపోయారంటండి. నాకు తెలిసి తినడం కూడా మానేసి ఉంటారు ఆ రోజుల్లోనూ, తినడం కూడా మానేసి ఉంటారు. ఇప్పుడు అలా తినడం మానేసినటువంటి ఆ పరిస్థితుల్లో బెంగ పట్టుకుని అలా ఉండిపోతుంటే లేఖ రాసిన వాళ్ళకి, ఇదిగో నాకు కలిగిన ఈ శ్రమలో సువార్త వలన కలిగిన అన్న విషయం అక్కడ ఉన్న వారందరికీ తెలిసింది. ఇవి కలిగినటువంటి శ్రమలో ఏదో ఒక హత్య చేశానని నన్ను అరెస్ట్ చేశారో, లేదంటే ఏదో గొడవలు సృష్టించాను అనుకునో, ఏదో మందు వలనో, లేదంటే ఏవో అల్లర్లు చేయడం వల్ల నన్ను ఇలా పెట్టారేమో అనుకున్న ఆలోచన వీళ్ళందరూ కలిగి ఉంటారేమో అనుకున్నారు. కానీ పౌలు అనేటువంటి నేను నా గురించి ఆరాధించినప్పుడు ఈయన ఏ తప్పు చేయలేదండి అని అందరూ చెప్పారు. మరి ఎందుకు వచ్చాడు చెరసాల కంటే, క్రీస్తు సువార్త ప్రకటిస్తున్నందుకు ఈయన కోపంతో కొంతమంది లోపల పెట్టేశారని ప్రేతోర్యమని సేనకని తక్కిన వారికి తెలుసుకున్నారు అనే విషయం చెప్పారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇప్పుడు అన్ని చెరసాల్లోనికి వెళ్ళినప్పుడు పట్టించుకోలేని భయపడలేనటువంటి ఈ విశ్వాసులు, సంఘ విశ్వాసులు, ఈ ప్రేతోర్యమని సేన పట్టుకున్నదనేటప్పటికి మాత్రం గుండెలు జారిపోయినాయట వీళ్ళకి. అంటే వీళ్ళ పరిస్థితి ఏంటి అసలుకి? వీళ్ళెవరు? ప్రైతోర్యమని సేన తక్కిన వారికి అర్థమైంది. ఎందుకు వీళ్ళ గురించి రాయవలసి వచ్చింది సంఘానికి? మనకు తెలియాలి విషయం. ఎందుకు అని అడిగితే, క్రీస్తుని నమ్మినటువంటి వాళ్ళు గట్టిగా పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎంతెంత గొప్ప గొప్ప కార్యాలు చేశారో మనకు అర్థం కావాలి. ప్రేతోర్యమను సేన తక్కిన వారికి అర్థమైంది. ప్రేతోర్యమను అన్నారు కదా, అక్కడేముంది? ప్రేతోర్యమను సేన. ఇక్కడ ఎవరు క్రీస్తుని అప్పగించారు? ప్రేతోర్యమని సేనకు అప్పగించారు. ఈ ప్రేతోర్యం అనేటువంటి ఒక రాజు భవనం, ఇందులో ఒక 60 గదులు ఉంటాయి. ఈ గదుల్లో రాజు, రాజుతో సంబంధించిన వ్యక్తులు ఉంటారు. అలాగే ఒక సెపరేట్ గా సైన్యాన్ని పెంచుతుంటారు వీళ్ళు. సెపరేట్ గా ఒక సైన్యం ఉంటది. ఈ సైన్యం యొక్క పరిస్థితి ఏంటో తెలుసా? రక్తం వీళ్ళ మీద పడినా ఆ రక్తాన్ని వీళ్ళు నాకుతూ సంతోషపడుతుంటారు తెలుసా? ఎవరైనా ఒకవేళ నార్మల్గా ఉన్నారనుకో వాళ్ళకి ఇష్టం ఉండదు. వీళ్ళు సంతోషించాలంటే ఏం చేయాలి తెలుసా? వాళ్ళు ఎదుర్కొంటా వాళ్ళని చిత్రహింసలు రక్తం కారేటట్లుగా నరికేసి గుచ్చేస్తుంటే అప్పుడు నవ్వుకుంటా ఎంజాయ్ చేస్తా ఉంటారు. వీళ్ళతో చెప్పాలంటే రాక్షసులు అంటే ఎలా ఉంటారో తెలియదు కానీ ఉండరు నార్మల్గా చెప్పుకోవడానికి. కాకపోతే అంత దారుణం, పచ్చి రక్తాన్ని మరిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. పిలాతు కొట్టి సిలువేయమన్నాడు కానీ కిరీటం, ముళ్ళు కిరీటం పెట్టమని చెప్పలేదు. ముళ్ళు కిరీటం పెట్టిన వాళ్ళు వీళ్ళు. ఆ ముళ్ళు కిరీటం యొక్క ముళ్ళు లెంత్ ఎంతో తెలుసా? పొడవు 7 అంగుళాలు పొడవటది. 7 అంగుళాలు పొడవు. మనకి కిరీటం రౌండ్ గా చుటీసి కనబడుతుంది కదా, క్రీస్తుకి అలా చుట్టలేదంట. ఒక దానికి దీనికి ప్లాస్టర్ అంటించాలంటే ఏం చేస్తాం? ప్లాస్టర్ అంటించాలంటే ఒక టేప్ పట్టుకుని దీన్ని ఇలాగా చుడతాం కదా టైట్ గాను. క్రీస్తు తలకు పెట్టి గట్టిగా తిప్పి చుట్టారంటండి తెలుసా? అలా లోపలికి మెదడులోనికి పోయినాయి 7 అంగుళాలు ఉన్నటువంటి అవి పెట్టి అలా పెట్టడం వల్ల కక్ష కోపం ఇంకా తగ్గక రెళ్ళుతో దాని మీద కొడత కూర్చున్నారట తెలుసా? వెనకాల నుంచి వచ్చి పరుగు పరుగు మీద వచ్చి తన్ని ఎవరిదన్నాడో ప్రవచించని అడిగారట. ఊదా రంగు వస్త్రాన్ని వేసి మహారాజా అనే పిలిచారట, యూదుల రాజా అనుకుని. చిత్ర హింసలకు గురి చేసి దాంట్లో ఉన్నటువంటి విధానాలు చూపించేటప్పుడు ఎవ్వరూ సమాజంలో సాహసించలేదండి.
తెలుసా? ఎవ్వరు సాహసించలేదు. మెల్ గిబ్సన్ అనేటువంటి ఒక వ్యక్తి, డైరెక్టర్, ఇంగ్లీష్ డైరెక్టర్, చనిపోతున్నటువంటి చివరి క్షణాల్లో క్రీస్తు సువార్త తెలిసి రక్షింపబడి క్రీస్తు యొక్క సిలువ యాగాన్ని సినిమా రూపంలో తీసి ప్రపంచానికి ఇద్దామని యథార్థమైన సంఘటనలో తెలియజేద్దాం అనుకున్నప్పుడు యెరూషలేముకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులన్నీ తెలుసుకున్నప్పుడు ఆయన గురించి చంపిన విధానాన్ని చూసినప్పుడట నివ్వురుపోడంటండి. ఇదిగో ఆయన చంపినటువంటి కొరడాలు, కొట్టిన కొరడాలు ఇవే, ఆయన కొట్టినటువంటి ఇదిగో కొరడా దెబ్బలు, ఇగో ఇగో ఆయన కొట్టినటువంటి మేకలు ఇలాగే ఉంటాయి, ఇలాగుంటాయి, ఆ వస్తువులన్నీ చూపించారంటండి. చూపిస్తానంట గుండె తరుక్కుపోయిందంట. మరి ఇదేంటి ఇప్పుడు వరకు యేసుక్రీస్తు గారి సిలువ ఎలా చూపిస్తున్నారేంటి? ఇలా ఎందుకు చూపిస్తున్నారంటే ఒకవేళ ఇంత కర్కశంగా చంపించారు అని తెలిస్తే యూదులు ఇంత దుర్మార్గులని వాళ్ళ మీద బ్యాడ్ నేమ్ వస్తుందని సమాజం బయటకు రానివ్వలేదు వీళ్ళు, సిలువని తేలిగ్గా పంపించారు వీళ్ళు. అప్పుడు అనుకున్నాడట ఏదో ఒకలాగా మాటలు కనబడకూడదు, యాక్షన్ మాత్రం జరగాలి అనుకుని వస్తువులన్నీ చూపిస్తాడు ఫ్యాషన్ ఆఫ్ the Christ మూవీలోను. చూపించేటప్పుడు రిజల్ట్ చూపిస్తుంటాడు. ఎలాగంటే కొరడా టేబుల్ మీద కొట్టి చూపిస్తాడు. కొట్టి చూపించినప్పుడు కొరడా తగిలిన వెంటనే ఏం చేస్తాడు తెలుసా? ఆ టేబుల్కి గుచ్చుకు ఉండిపోతుంది, దాన్ని గట్టిగా లాగుతాడు. యేసుక్రీస్తు గారి చర్మంతో అలాగ వీపు మీద కొట్టినప్పుడు అలా ఉండిపోతే లాగేసి వారిని పట్టుకుని ఒక దెబ్బ కొట్టి వెనక లాగితే 100 గ్రాముల మాంసం వచ్చిందట దానికి, తెలుసా? ఒక దెబ్బ కొట్టి వెనక లాగితే 100 గ్రాముల మాంసం వచ్చిందంట. అలాంటి చిత్రహింసలు గురి చేసి చంపేశారట క్రీస్తుని. ఎవరు? ప్రేతోరియం అని సేన. వాళ్ళ చేతిలో ఎవరిని పెట్టినా సామాన్యంగా విడిచిపెట్టరు. వారి చేతిలో ఎవరు పెట్టినా ఎవరిని విడిచిపెట్టరు, చంపేయాలనుకుంటారు. ఎలాగో తెలుసా? చిత్రహింసలు గురి చేస్తారు. రక్తం కారుతున్నప్పుడు రక్తాన్ని నాకుతూ ఆనందిస్తా ఉంటుంటారు. ఏ మాత్రం కనికరించరు. వారి చేతుల్లో పడిన వాడు బట్ట బతికి బట్టగట్టిన దాఖలాలు కనపడలేదు. అలాంటి వారి చేతుల్లో పడిపోయాడండి పౌలు. అలాంటి సైన్యపు చేతిలో పడిపోయారు. అలాంటి సైన్యపు చేతిలో పడినప్పుడు సంఘం అంతా గొగ్గేలు బట్టి ఏడ్చిందట. ఏంటి ఏమైపోయింది పౌలు, ఇంకా ముఖం చూడము, ఇంకా ఎంతమంది సైనికుల దగ్గరికి వెళ్ళినా వెనక్కి రాగలేమనుకున్నా కానీ ఇప్పుడు వీళ్ళ చేతిలో పడ్డారంటే నా క్రీస్తునే చిత్రహింసలు పెట్టి చంపారు. ఇది ఎలా రానివ్వగలరు? ఇంకా ఇలా ఎలా రాగలరు? ఇంకా రాడు పౌలు అనేవాడు రాడు అనుకుని ఏడుస్తా ఉంటే సంఘానికి రాసిన ఏమని తెలిసి, ఇదిగో మన క్రీస్తుని వీళ్ళ చిత్రహింసలు పెట్టి చంపారు, ఎంతో మంది భక్తుని వీళ్ళ చిత్రహింసలు పెట్టి రక్తం ఒలికించి చంపారు. ఇదిగో మీ అందరితో చెప్తున్న సంగమా, నా గురించి ఏడుస్తున్నారు, నా ముఖం కనబడదని చెప్తున్నారు. ఏ ప్రేతోర్యమని సేన అయితే నా చావుని కళ్ళ చూద్దాం అనుకుని నా మీద చిత్రహింసలు గురి చేసిందో వాళ్ళందరినీ కూర్చోబెట్టి సువార్త చెబితే వాళ్ళ నా క్రీస్తు పాదాలకి నమస్కారం పెట్టి క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించి మారిపోయారు మొత్తం అందరూ నేను చెప్పాడంటే సంఘానికి. తన కలిగిన గట్టిగా పట్టుకున్న దాన్ని సంఘానికి వివరిస్తే అక్కడ ఉన్నటువంటి చెరసాల సైనికులకి చెప్తే సైనికులు అలాంటి కర్కశమైన గుండెలు మారిపోయి మంచిగా మారిపోయారట వారందరూ క్రీస్తు సైనికులుగా. ఏ వాళ్ళైతే కాళ్ళుతో క్రీస్తుని తన్నారో అలాంటి కాళ్ళుతో తన్నినటువంటి సైనికులు నా క్రీస్తు పాదాల దగ్గర వారందరినీ సాష్టాంగపడి ఇలా చేశాను, ఎవరు భయపడొద్దు, వస్తున్నాను, త్వరలో మీ అందరినీ కలుస్తానని సంఘానికి చెప్పాడంటండి ఆయన. సంఘానికి చెప్పాడు.
ఎందుకు మీకు ఈ విషయాలు చెప్తాను తెలుసా? సువార్త ఎంత కఠినమైన వాడినన్నా మారుస్తుంది. prethoriyam sena లాంటి వాళ్ళని కాదే మనం. ఎంతో మంది దుర్మార్గులుగా బ్రతుకుతూ సువార్త చెబుతున్న వాళ్ళని చంపేస్తున్నారు, అలాంటి వాళ్ళు కాదు కదా మనం. ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, తల్లడిల్లిపోతాం, మేము పడిపోదామా, లేపండి లేపండి అంటే అవునా కదా? ఎవరన్నా మన ఇంటికి వచ్చి అడుక్కుంటున్నారు అనుకో, ఏదో ఒకలాగా అయ్యో అంత ఆకలితో ఉన్నావా మనకి మేమేస్తామేమే. మరి ఇంత జాలి కలిగిన మనసు మీ ముందు క్రీస్తు చనిపోడంటే ఆయన చూసి మనకి ఎందుకు జాలి రావడం లేదు? సమాజంలో రోడ్డు మీద పడి వాడి మీద జాలి పడుతున్నాం, ఇంటికి భిక్షాందేహి అన్న వాడి మీద జాలి పడుతున్నాం, చిన్న పిల్లలు పడిపోతే పరిగెట్టి వెళ్ళి లేపుతున్నాం, అయ్యో కుక్క కరిసింది అంటున్నాం, దెబ్బ తగిలింది అంటున్నాం, రక్తం కారుతున్నాను, అయ్యో ఎలా జరిగిందని బాధపడుతున్నాం, అన్ని విషయాలకి బాధపడుతున్నాం. క్రీస్తు నీ ఎదుట చనిపోయాడు కదా, ఇంత చిత్రహింసలకు గురయ్యి ఆయన మీద జాలి రావడం లేదా నీకు? ఆయన మీద జాలి రావడం లేదా? ప్రేమ రావడం లేదా? సువార్త అంటే ఏంటనుకుంటున్నారండి? సువార్త అంటే ఎంతో కర్కశమైనటువంటి వ్యక్తుల్ని మార్చింది సువార్త. ఎంతో కర్కశమైనటువంటి వ్యక్తుల్ని, త్రాగుబోతుల్ని మార్చింది, వ్యభిచారులు మార్చింది, దొంగతనం చేసే వాళ్ళు మార్చింది, సమాజాన్ని మార్చింది సువార్త అండి. క్రీస్తు ఏమన్నాడు తెలుసా? దాన్ని గట్టిగా పట్టుకో నువ్వు, దాన్ని గట్టిగా పట్టుకో. దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు అవమానాలు వస్తాయి, దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు నిందలు వస్తాయి, దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు చంపేస్తారు, దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు దారుణమైన పరిస్థితులకు వెళ్ళి అన్ని వదులుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ నా నామాన్ని, నా సువార్తని నువ్వు గట్టిగా పట్టుకుంటే నేనే రక్షకుడినని, నిత్యజీవం ఇవ్వగలిగిన వాడు నేనేనని, మృతుల్లో నుంచి కూడా నేను లేపగలిగిన వాడు నేనేనని, నీ జీవితాన్ని బాగు చేయగలిగిన వాడినని, నీ కుటుంబం కట్టేవాడినని, నీ బంధాలు కలిపేవాడినని, నీకు చక్కటి ఆరోగ్యం ఇచ్చి నిలబెట్టగలనని, నీ భవిష్యత్తు రాబోతున్న తరాల్లో బాగు చేసేవాడిని నమ్మితే ఆయన నీకు రక్షకుడిగా ఉండి నిత్యజీవం ఇస్తానని చెబుతున్నాడు. దాన్ని గట్టిగా పట్టుకోమంటున్నాడు. దీని గురించి ఎంతో మంది వారి బ్రతుకుని త్యాగపరుచుకున్నారండి, త్యాగపరుచుకున్నారు. ఆ సువార్తలు విని ఎంతో మంది జీవితాలు క్రీస్తు పాదాల దగ్గర ఏడ్చారు. భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులు చాలా మంది కర్కశమైన వ్యక్తులు మారారండి. వాళ్ళకి లాంటి వాళ్ళం కాదు కదా మనం, కర్కశమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళం కాదు కదా, ఎవరెవరినో చంపుతున్నటువంటి వ్యక్తులను కూడా కాదు కదా. మనకి ఎందుకంటే అంత మార్పు రాలేకపోతుంది? మనకి ఎందుకు మార్పు రాలేకపోతుంది? ఆలోచించుకోండి ఒకసారి ఈ విషయాన్ని. ప్రతి దానికి స్పందిస్తుంటాం కదా. క్రీస్తు యొక్క త్యాగాన్ని మన కంటికి కనపడుతున్నప్పుడు, రక్షించేవాడు ఆయన అనుకున్నప్పుడు, నీ ఆస్తులు అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు కదా ఆయన, నీకున్నది ఏది అడగలేదు కదా. ఆయన అడుగుతుంది ఒకటే, ఇదిగో నేను నీకు రక్షకుణ్ణి, నీ పాపాలు తీయడానికి నేను ఈ భూమి మీదకి వచ్చానని, చనిపోతే నేను లేపగలను వాడిని ఆయన నమ్మి నీకు కలిగినటువంటి, నీకు కడిగినటువంటి పరిశుద్ధిని పోనవ్వకుండా అలాగే నువ్వు పరిశుద్ధంగా యథార్థంగా నిలబడి నా ఎదురుగా నిత్య జీవానికి తీసుకువెళ్తానని చెబుతున్నాడండి.